పట్టణంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వెండి దొంగతనం కలకలం. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలంలో రాచర్ల రోడ్డులో ఉన్న ప్రముఖ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వెండి దొంగతనం సంచలనం రేపింది. గురువారం తెల్లవారుజామున ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. ఆలయ పూజారి ఉదయం సాధారణంగా పూజా కార్యక్రమాల కోసం ఆలయ ద్వారం తీయగా, లోపలి ఆరాధనా మండపంలో ఉన్న పూజా సామాగ్రి అవ్యవస్థగా కనిపించింది. పరిశీలనలో స్వామివారి పాదరక్షలు, కలశాలు, తీర్థ పాత్రలు మరియు పూజ అలంకరణలో ఉపయోగించే సుమారు 15 కేజీల వెండి కనిపించకపోవడంతో పూజారి వెంటనే దేవాలయ కమిటీకి, ఆపై స్థానిక పోలీసులకు సమాచారం ఇచ్చాడు. సమాచారం అందుకున్న గిద్దలూరు పట్టణ పోలీసులు తక్షణమే సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ ప్రారంభించారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ మరియు క్రైమ్ స్టాఫ్ ఆధ్వర్యంలో ఫింగర్ ప్రింట్ నిపుణులను కూడా పిలిపించారు. ఆలయ పరిసర ప్రాంతాల్లో ఉన్న సీసీటీవీ కెమెరాలను పోలీసులు పరిశీలిస్తున్నారు. ఆలయం సమీపంలోని రహదారి సీసీటీవీ ఫుటేజీలను కూడా సేకరించి, రాత్రి సమయంలో ఎవరైనా అనుమానాస్పదంగా తిరిగారా అనే కోణంలో దర్యాప్తు కొనసాగుతోంది. గుడిలో సెక్యూరిటీ గార్డు లేకపోవడం, రాత్రి వేళల్లో పహారా లేకపోవడం వల్లే ఈ ఘటన జరిగి ఉండవచ్చని పోలీసులు భావిస్తున్నారు. ఈ సంఘటనపై పూజారి మాట్లాడుతూ రాత్రి దాదాపు 12 గంటల వరకు గుడిలోనే ఉన్నామని, తర్వాత తాళం వేసుకొని వెళ్లామని తెలిపారు. ఉదయం వచ్చి చూడగా సీసీ కెమెరాలు ధ్వంసం అయి ఉన్నాయని మరియు గేట్ తాళాలు పగలగొట్టి ఉండడానికి గమనించి ఆలయ అధికారులకు, పోలీసులకు సమాచారం ఇచ్చామని అన్నారు. ఏది ఏమైనా సాక్షాత్తు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దేవాలయంలో దొంగతనం జరగడం చాలా దురదృష్టకరమని, అలాంటి వ్యక్తులను తొందరగా బంధించాలని ఆయన కోరారు.
ఉంది, ఈ పని చేస్తున్నాయి. వాడు వచ్చినా ఈ వీకున్న సీసీ కెమెరాలు పనిచేయలేదు. 6వ తేదీ నుంచి అసలు అది ఆఫ్ చేసేది స్వామి, మీరు
25 years back నుండి చూపిస్తుంది. అంటే డీవీఆర్ తయారైన డేట్ చూపిస్తుంది అది.
అది కెమెరా కూడా ఆఫ్ చేసేది. మళ్ళీ ఇది ఈ ఉండి ఓపెన్ చేయలేదు.
ఇక్కడ నుండి వచ్చింది.
అంటే ఈ రెండు కెమెరాలు.
ఆ రెండు కెమెరాలు గుళ్ళో.
రెండు కెమెరాలు, ఈ రెండు కెమెరాలు.
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో గత రాత్రి దేవస్థానం నందు దొంగలు వెండి ఆభరణాలు చోరీ చేయడం జరిగింది. మేము నిన్న రాత్రి గురువారం రాత్రి సుమారు 10:30 గంటల వరకు కూడా దేవస్థానంలో వివాహ కార్యక్రమం నిమిత్తం ఉన్నాము. 10:30 తర్వాత నేను వాచ్మెన్ ఇద్దరం కూడా తాళం వేసుకొని ఇళ్ళకు వెళ్ళిపోయాము. సీసీ కెమెరాలు అవన్నీ కూడా 12 నుండి 3 గంటల ప్రాంతంలో ఎవరో ఆగంతకులు వచ్చి ఈ యొక్క సీసీ కెమెరాలన్నీ పగలగొట్టి ఉత్తర ద్వారం నుండి ఈ మొదటి వాకిలి గుండా లోపలికి వెళ్ళి గర్భగుడిలో ఉన్నటువంటి రెండు తాళాలు కూడా పగలగొట్టి స్వామివారి మీద ఉన్నటువంటి వెండి ఆభరణాలు మొత్తం కూడా చోరీ చేయడం జరిగింది. వెండి స్వామివి అమ్మవారివి ఆభరణాలు చోరీ చేయడం జరిగింది. సుమారు వెండి అనేది 12 నుండి 14 కిలోల మధ్యలో ఉంటుంది. ఇంత ఆభరణాలు 2003 సంవత్సరంలో స్వామివారు ప్రతిష్ఠ అయినప్పటి నుండి నేటి వరకు కూడా స్వామివారికి నిత్యం ఆభరణాలు స్వామివారి మీదనే ఉంటుంటాయి. కావున ఇటువంటి ఆలయంలో ఇంత భారీ చోరీ జరగడం చాలా దురదృష్టకరము. ఈ విషయం గుండానే మేము స్థానిక పోలీసులను సంప్రదించి వారి యొక్క చొరవతో ఈ యొక్క దొంగతనాన్ని తొందరగా వాళ్ళు దొంగలను పట్టుకునేలా చూడాలని దేవస్థానం తరపున కోరుకుంటున్నాము.